హాయ్ అండి, నేను మీ SandhyaRani. Welcome back to our channel Aaha Mana Vantalu. గుమ్మడి గింజలు, వేయించిన శెనగపప్పు, వేరుశెనగ గింజలు కలిపి తీసుకోవటం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈ మూడింటి కలయిక పోషకాల పవర్ హౌస్లా పనిచేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచటంలో, గుండె ఆరోగ్యానికి, షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేయటంలో, ఎముకల బలానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి ఇలా చాలా రకాలుగా ఉపయోగపడతాయి. టేస్టీగా, ఈజీగా తయారు చేసుకునే ఈ హెల్దీ బర్ఫీ కోసం 3 రకాల గింజల్ని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. చక్కెర ప్లేస్లో 1.25 కప్పు ఆర్గానిక్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్స్ దేశీ ఘీ, 5 లేక 6 యాలకులు. ఇవి మంచి అరోమాతో పాటు శ్వాస సమస్యలకి, నోటి దుర్వాసనను పోగొట్టడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. ఫస్ట్ పల్లీలను వేయించుకుందాం. గింజ మాడిపోకుండా లోపల వరకు వేగేటట్లు వేయించుకోవాలి. గింజలు దోరగా వేగినట్లయితే గింజని చేతిలోకి తీసుకుని ప్రెస్ చేస్తే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. పల్లీలు చక్కగా వేగిపోయాయండి. వీటిని చల్లారేదానికి ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళా గుమ్మడి గింజలను వేయించుకుందాము. వీటిని కూడా మాడిపోకుండా వేయించుకొని, అంటే లైట్గా ఉబ్బుతాయి అన్నమాట వేగేటప్పుడు. గుమ్మడి గింజలు త్వరగానే వేగిపోతాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి వేయించిన శనగపప్పును వేసి, అంటే వేయించాల్సిన పని ఏం లేదు, ఆ బాండి వేడికే పప్పులు చల్లదనానికి మెత్తబడినట్లయితే ఆ బాండి వేడికి క్రిస్పీగా వస్తాయి, నున్నగా పౌడర్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీ జార్లోకి వేసి నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నున్నగా గ్రైండ్ అయిన పప్పుల పిండిని ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని, ఒక 2 స్పూన్స్ నువ్వులు, కొద్దిగా బాదం పప్పులు, జీడిపప్పులు కట్ చేసినవన్నమాట, అవి కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. 1.25 కప్పు ఆర్గానిక్ బెల్లానికి ఒక పావు కప్పు నీళ్లను యాడ్ చేసి పాకం పట్టుకోవాలి. దంచి పెట్టుకున్న 5 యాలకులను వేస్తున్నాను. బెల్లం కరిగి తీగ పాకం వస్తే చాలు, గట్టిగా ఉండ పాకం ఏమి రావాల్సిన పని లేదండి. పాకాన్ని 2 వేళ్ల మధ్యలో ఉంచుకొని సపరేట్ చేస్తే తీగలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రెడీగా పెట్టుకున్న పప్పుల పౌడర్ని పాకంలోకి వేసి కలిసేటట్లు కలుపుకోవాలి. ఆర్గానిక్ బెల్లం మెత్తగా ఉంటుంది కాబట్టి బర్ఫీ కూడా హార్డ్గా లేకుండా కాజు కట్టీలాగా వస్తుంది. ఆర్గానిక్ బెల్లం లేనట్లయితే ఉండ బెల్లం అయినా వాడవచ్చు. కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలుపుకున్నట్లయితే తీపి టేస్ట్ బాగా తెలుస్తుంది. ఈ స్వీట్కే కాదండి, ఏ స్వీట్కైనా కొద్దిగా సాల్ట్ చేర్చుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని ఇక పాకం పట్టుకున్న బర్ఫీ మిశ్రమాన్ని అంతటిని ప్లేట్లోకి వేసుకుని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ 3 రకాల పప్పుల్లో కూడా లైట్గా తీపి ఉంటుంది కాబట్టి మనకి 3 కప్పులకి 1.25 కప్పు అయితే సరిపోతుంది. ఇంకొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే 1.5 కప్పు వరకు వేసుకోవచ్చు బెల్లము. పావు కప్పు బెల్లాన్ని అదే కప్పులో పై వరకు తీసుకున్నాను అనమాట. ఇలా మనకి కావాల్సిన మందంలో పలుచగా స్ప్రెడ్ చేసుకుని మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, బాదం పప్పులు, జీడిపప్పుల్ని నెయ్యితో సహా బర్ఫీ చల్లారి గట్టి పడక ముందే వేసేయాలి. అప్పుడు చక్కగా అంటుకుంటాయి అన్నమాట మనం వేసిన పప్పులన్నీ. స్ప్రెడ్ చేస్తూ లైట్గా ట్యాప్ చేసినట్లయితే చక్కగా సెట్ అయిపోతాయి డ్రై నట్స్ అన్నీ. ఇంకా పూర్తిగా చల్లారిపోయి బర్ఫీ గట్టి పడకముందే మనకు నచ్చిన సైజులో, షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవటమే. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈ బర్ఫీని ఈజీగా తయారు చేసుకోవచ్చు. రోజు 1 లేదా 2 పీసెస్ తిన్నట్లయితే పిల్లల్లోనే కాదండి, పెద్దవాళ్ళకి కూడా బోన్స్ గట్టిపడటంతో పాటు రక్తహీనత, జుట్టు రాలిపోవటం సమస్యల నుంచి బయటపడవచ్చు. హెల్దీయే కాదండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ బర్ఫీని మీరు కూడా ఒకసారి ఇలాగే తయారు చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.